ధనాన్ని సద్వినియోగం లేక దుర్వినియోగం అలా చేయడం అన్నది మనిషి యొక్క మనోవాంఛల మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి మనిషి సుఖాన్ని కోరుకుంటాడు. ఇందులో ఎలాంటి తప్పు లేదు కూడా. ఒకవేళ ఎవరైనా ఒక వ్యక్తి తన సుఖంలో ఇతరుల యొక్క దుఃఖం కనిపించినంతగా మునిగిపోతేనే తప్పు. ధనం పట్ల ఎలాంటి వ్యామోహం పనికిరాదు. ఒకవేళ దేవుడు నీకు ధనమిస్తే దాన్ని నీ సమాజం, నీ గ్రామం, నీ నగరం, నీ ప్రాంతాలను అభివృద్ధి పరచడానికి తప్పకుండా వినియోగించాలి. అచ్చం నీమ్ గ్రామంలో బాబాసాహెబ్ కేల్కర్ గారు చేసినట్టుగా చలివేంద్రాలు పెట్టించారాయన. కానీ ఒకవేళ ఆ ధనం అవసరమున్న ఒక వ్యక్తికి పనికి రాకుండా ఎంతో గొప్ప వ్యాపారి ఇనుప పెట్టెలో భద్రంగా దాచి ఉంటే అటువంటి ధనానికి ఎలాంటి విలువ ఉండదు. అల్లా మాలిక్.